ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది ఒక్కొక్కరు ఎంత సింపుల్గా చెప్తారు.
దీని గారు అయిపోతుంది దానికి లోపలికి తీసుకురా, పారలు పట్టుకురా పో రెండు.
ఉన్నారా కొడుకులు? ఎక్కడ ఉన్నారు? ఉన్నారా?
ఏమరా భాయ్? ప్రశాంత్, ఈ వైపు నుంచి ఇట్లా అడుగు.
ఇది ఫస్ట్ ఇది తీసింది.
చిన్నదాంతో టక్ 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 ఇప్పుతారు.
దీంతో
పాడేడు.
తీసిన.
లోపల లోపల.
ఇన్నే ఉన్నాయి బాబు.
ఇదే పారలు.
చేసినాము.
జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్. వర్ధిల్లాలి మహాత్మా సేవా సంస్థ, వర్ధిల్లాలి.
అందరికీ శుభోదయం. సాయిరామ్. మహాత్మా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో 35వ వారం దిగ్విజయంగా చేస్తూ ఆర్మూర్ మరియు పట్టణ మరియు పరిసర ప్రాంతాలలోని కొన్ని ప్రాంతాలను ఎంచుకొని అక్కడ స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరుగుతుంది. దానికి సహకరించిన ప్రతి సభ్యుడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మనం కూడా శుభ్రంగా ఉంటాం, మనకు కూడా ఎలాంటి వ్యాధులు రావు. మరి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అది పరిశుభ్రంగా ఉంటే మరొకసారి వెళ్ళాలనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ దేవాలయ ప్రాంతాలలో మరియు ప్రభుత్వ పాఠశాలల్లో, హాస్టళ్లలో మరి ఎక్కడైతే సరి అయినటువంటి లేదో అక్కడికి మహాత్మా స్వచ్ఛంద సంస్థ వెళ్ళి ఆ పరిసరాలను శుభ్రం చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో ఉన్నటువంటి మోటివేటర్ అనుకోండి, లేకపోతే దాన్ని నిర్వహిస్తున్నటువంటి సుంకె శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సాయిరామ్ సాయిరామ్.
మాకు ఇక్కడ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆర్మూర్ హౌసింగ్ బోర్డు ప్రాంగణంలో ఉంది. దీనికి స్వచ్ఛందంగా మహాత్మా స్వచ్ఛంద సంస్థ నుంచి మా సత్యసాయి సేవా సమితి మందిరం ప్రాంగణాన్ని అంతా కూడా నిజంగా అద్భుతంగా వీరి సర్వీసు చాలా బాగుంది. ఈ మందిరంలో ఎంతో చాలా చెత్త చెత్త చెదారంగా ఉండి అసలు చూడడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. మేము ఇంతకుముందు చేసుకున్నాం, కానీ అది మళ్ళీ చెత్త పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళు పాపం వీళ్ళు చూసి వెంటనే మన స్వచ్ఛంద సంస్థ యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి మన పుష్పాకర్ సార్ గారు ప్లస్ శ్రీనివాస్ సార్ గారు కూడా మనకు వచ్చి ఇక్కడ ఇదంతా ఏరియా అంతా చూసి దీన్ని శుభ్రం చేయాలని వీళ్ళు నిర్ణయం చేసుకుని ఇదంతా గమనించి వెంటనే ఈరోజు వచ్చి పొద్దున్న నుంచి ఇక్కడ 2-3 గంటలు కూడా ఇదంతా క్లీన్ చేశారు.
సుంకె శ్రీనివాస్.
నిజంగా మాకు చాలా అద్భుతంగా అనిపించింది. సత్యసాయి సేవా సంస్థలో కూడా సర్వీసెస్ ఇస్తాము. అదేవిధంగా వీరి సంస్థ ద్వారా కూడా చాలా సర్వీసెస్ ఇస్తున్నారు. ఈ మున్ముందు కూడా ఈ విధంగా ఎక్కడైతే పాఠశాలలో కానీ, ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ, ఇంకెక్కడైనా కానీ, ఎక్కడైతే మనకు పబ్లిక్ ప్లేసెస్ ఎక్కడైతే మనకు ఉపయోగపడతాయో పబ్లిక్కి, అలాంటి ప్లేసెస్లలో వీళ్ళు చేసే సర్వీస్ చాలా అద్భుతం. ఇదే విధంగా ముందు ముందు కూడా ఇంకా ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మా సంస్థ చూడండి ఎంత ఫొటోస్ తీశారు. చాలా చూడడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అంత కచరా ఉన్నంతా కూడా తీసేసి చాలా నీట్ చేశారు. వీళ్ళు స్వచ్ఛందంగా ఇది స్వయం కృషితో చేస్తున్నటువంటి సర్వీసెస్. వీళ్ళు స్వయం ఎంతెంత పదవులు ఉన్నా కూడా ఆ పదవులను మరిచి ఈ విధంగా సర్వీసెస్ ఇవ్వడం నిజంగా అది గాడ్ గిఫ్ట్. ఎందుకంటే అలాంటి ఆలోచన, ఆ సద్బుద్ధి కలవడం కూడా ఆ భగవంతుని అనుగ్రహమే. ఈ వీరందరికీ కూడా మేము మా సత్యసాయి సేవా సంస్థ నుంచి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా చాలా ధన్యవాదాలు సార్.